హాయ్! Internet Akkayya శ్రోతలకు వినూత్నమైన కథలు చెప్పబోతున్నాను. పిల్లల్లో హేతుబద్ధమైన ఆలోచనలు రేకెత్తించి శాస్త్రీయ విజ్ఞానం వైపు ఆలోచించేలా చేయడమే ఈ కథల ముఖ్య ఉద్దేశం. జన విజ్ఞాన వేదిక విద్యా విభాగం వారి ప్రచురించిన కధలంటే మాకిష్టం అనే కథల సంపుటి నుంచి పాపం గుర్రం అనే కథను చెప్పబోతున్నాను. ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం, ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం. అప్పపాప, పిల్లలు చాలా ఎక్కువ అల్లరి చేసేస్తున్నారండి. ఆ అల్లరు పిల్లలు చేయకపోతే మనం చేస్తామా? ఓ అల్లరి పిల్లలు, మీరు అల్లరి చేయకుండా ఈ Internet Akkayya చెప్పే కథ వింటారా? కథ పేరు పాపం గుర్రం. మరిక కథ చెప్పనా? చాలా పాతకాలం నాటి సంగతి. ఆ రోజుల్లో జంతువులన్నీ అడవిలోనే ఉండేవి. స్వేచ్ఛగా ఉండేవి. వాటి మీద మనుషుల పెత్తనం ఉండేది కాదు. ఓ రోజు ఓ గుర్రం అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఒక పచ్చిక బీడులోకి వచ్చింది. పచ్చిక మెత్తగా పచ్చగా నిగనిగలాడుతోంది. అయితే అక్కడక్కడ ఎవరో పచ్చికను కొరికినట్లు అనిపించింది. గుర్రం అటూ ఇటూ చూసింది. దూరంగా పచ్చిక మేస్తూ దానికొక జింక పిల్ల కనిపించింది. గుర్రానికి ఎక్కడలేని కోపం వచ్చింది. దాన్ని తరిమేయాలనుకుంది. జింక దగ్గరికెళ్ళి దబాయించింది. ఏయ్ జింకపిల్ల, నీకెంత పొగరే? నా పచ్చికంతా ఎంగిలి చేస్తావా? ఎవరిచ్చారు నీకు ఈ ధైర్యం అనింది. జింకపిల్ల ఏం బెదిరిపోలేదు. ఏం, ఈ పచ్చికంతా నీ అబ్బసొమ్మా? ఈ అడవి అందరిది, అందరం తింటాం, నేను తిన్నా, కావలిస్తే నువ్వు తిను అని ఎదురు తిరిగింది. గుర్రానికి చిరెత్తుకొచ్చింది. బెత్తుడు లేదు, ఈ జింక పిల్లకి ఇంత పొగరా, దీన్ని భరతం పట్టాలి అనుకుంది. ముందరి కాళ్ళెత్తి జింకపిల్లను తన్నబోయింది. జింకపిల్ల చిక్కితే కదా! అది ఒక్క క్షణం ఒక్కచోట నిలవకుండా పరిగెత్తసాగింది. పరిగెత్తుతూనే పచ్చికను కొరకసాగింది. ఎండ నెత్తిమీదకొస్తోంది. గుర్రానికి ఒకవైపు రోషం, ఒకవైపు అలసట ముంచుకొస్తున్నాయి. జింకపిల్లేమో చెంగు చెంగును ఎగురుతోంది. గడ్డి పరకలను కొరికి గుర్రాన్ని వెక్కిరిస్తోంది. గుర్రం లాభం లేదనుకుంది. తేలిగ్గా రేపు వచ్చి దీన్ని అంతు చూద్దామనుకుంది. వెనుదిరిగిపోతుంటే దానికొక కట్టెలు కుట్టే మనిషి కనిపించాడు. గుర్రాన్ని చూసి అతడికి ముచ్చటేసింది. బాగా బలిసి ఉంది, కొంచెం మచ్చకై చేసుకుంటే ఈ కట్టెలైనా వస్తుంది అనిపించింది. పైగా గుర్రం ఏదో దిగులుతో ఉంది, మాట్లాడిస్తే బాగుండు అనుకుని మాటల్లోకి దించాడు.
గుర్రం జింకపిల్ల సంగతంతా చెప్పింది. దాన్ని ఎట్లయినా పట్టుకుని బుద్ధి చెప్పాలనుకుంది. కొంచెం నాకు సహాయపడతావా అని అడిగింది. మనిషి భలే ఛాన్స్ దొరికిందనుకున్నాడు. ఓస్, వేరడి జింకపిల్ల పట్టుకోవడం ఓ పెద్ద పనా? రేపు నేను కూడా తోడుంటా. ఈరోజు మా ఇంటికి రా. రాత్రికి మంచి మేత పెడతా, తిను. రేపు ఇద్దరం వద్దాం అన్నాడు. గుర్రానికి చెప్పలేని ఆనందమైంది. మనిషి తోడుంటే మాటలా, ఇక జింకపిల్ల తనకు లెక్క అనుకుంది. మనిషి వెంట అతడి ఇంటికి బయలుదేరింది. మనిషి కట్టెల మోపు గుర్రం మీద పెట్టాడు. గుర్రం ఊళ్ళోకి వచ్చింది. మనిషి ఇంటికి చేరుకుంది. మనిషి దానికి మంచి గుగ్గిలి పెట్టాడు. దానా కూడా పెట్టాడు. గుర్రానికి గుగ్గిళ్ళు తినడం కొత్త. అవి భలే రుచిగా ఉన్నట్టు అనిపించాయి. పరిగెత్తడానికి కావలసినంత శక్తి వస్తుందని గొంతుదాకా మెక్కింది. తెల్లవారింది. రైతు, గుర్రం అడవిలోకి బయలుదేరారు. ఈసారి రైతు గుర్రం మీద ఎక్కాడు. ఇద్దరూ కలిసి పచ్చిక బీడులోకి వచ్చారు. దూరంగా జింకపిల్ల చెంగు చెంగున ఎగురుతూ కనిపించింది. గుర్రానికి పట్టరాని ఉక్రోషంతో దాని వెంటపడింది. అయితే ఏం లాభం? జింకపిల్ల బీడంతా గుర్రాన్ని తిప్పి తిప్పి మూడు చెరువుల నీళ్లు తాగించింది. గుర్రానికి నిన్నటికన్నా ముందే అలుపొచ్చింది. మనిషిని మొయ్యాలిగా, అందుకొని. మళ్ళీ రేపు వద్దాం, జింకపిల్ల పని పడదాం అన్నాడు మనిషి. గుర్రానికి కూడా అదే మంచిదనిపించింది. దానికి గుగ్గిళ్ళు గుర్తుకు రాసాగాయి. దాణా తలుచుకుంటే నోట్లో నీళ్లూరుతున్నాయి. అందుకనే అది ఒప్పుకుంది. మళ్ళీ ఊళ్ళోకి వచ్చింది. రైతు మళ్ళీ దానికి మంచి గుగ్గిళ్ళు పెట్టాడు. కావలసినంత దాణా వేశాడు. ఉలవ పిండి కలిపిన నీళ్లు తాగించాడు. గుర్రం ఈ రాత్రి కూడా పీకల దాకా తినింది, తాగింది, హాయిగా నిద్రపోయింది. తెల్లవారగానే రైతు కళ్ళెం పట్టుకొచ్చాడు. కళ్ళెం లేకుండా తనకు స్వారీ చేయడం కష్టంగా ఉందన్నాడు. పడిపోయే ప్రమాదం ఉందన్నాడు. గుర్రం చచ్చినట్టు ఒప్పుకుంది. రైతు కళ్ళాన్ని దాని మూతికి బిగించాడు. హాయిగా స్వారీ చేశాడు. జింకపిల్ల మాత్రం చిక్కితే ఒట్టు. మూడో రోజు కూడా గుర్రాన్ని ముప్పు తిప్పలు పెట్టింది. మనిషేమో అది ఎంతకాలం చిక్కకుండా ఉంటే అంత మంచిదనుకున్నాడు. మళ్ళీ ఆ రోజు కూడా గుర్రం మనిషితో పాటు అతని ఇంటికి వచ్చింది. గుగ్గిళ్ళు మెక్కింది. ఇలా రోజులు గడిచిపోయాయి. నెలలు గడిచిపోయాయి. జింక మాత్రం చిక్కనే లేదు. ఆఖరికి ఏం జరిగిందనుకున్నారు? గుర్రమేమో గుగ్గిళ్ళు తినడం మరిగింది. మనిషేమో గుర్రపు స్వారీ మరిగాడు. ఇంకేముంది, మీరే చెప్పండి. గుర్రానికి మిగిలింది గుగ్గిళ్ళు, బానిసతనము. మనిషికి మాత్రం లక్షణంగా గుర్రం దొరికింది. దాని మీద పెత్తనం దక్కింది. ఇలా గుర్రం అడవిని వదిలేసి, అడవితో పాటు స్వేచ్ఛను వదిలేసి బానిసగా మారిందట. మనిషి నీడన బతకసాగింది. కథ బాగుంది కదా? రేపు మరొక కథతో మీ Internet Akkayya.